Praise the Lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి డిసెంబర్ 4వ తారీఖు కొరకైన వాగ్దానం. ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 23వ వచనం. ఇశ్రాయేలీల సబ్బాతులోని విశేషం ఏంటంటే దాని ప్రశాంతత, విశ్రాంతి, దాని పరిశుద్ధమైన శాంతి. ఏకాంతంలో అర్థం కాని బలమేదో ఉంది. కాకులు గుంపులు గుంపులుగా ఎగురుతాయి, నక్కలు గుంపులు గుంపులుగా ఉంటాయి. కానీ పక్షిరాజు సింహం మాత్రం ఎప్పుడూ ఒంటరిగా ఉంటుంది. హడావుడిలో, శబ్దంలో శక్తి లేదు. నిమ్మలంగా ఉండడంలోనే బలముంది. సరోవరం నిర్మలంగా ఉంటేనే ఆకాశ నక్షత్రాలు దానిలో ప్రతిబింబిస్తాయి. మన ప్రభువు ప్రజలను ప్రేమించాడు. కానీ ఎన్నోసార్లు ఆయన వాళ్లకు దూరంగా ఏకాంతంగా వెళ్ళి సాయంత్రం అయ్యేసరికి జన సమూహాల్లో నుండి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఆయన సేవంతా సముద్ర తీర ప్రాంతాల్లో, పట్టణాల్లో జరిగింది. కానీ కొండ ప్రాంతాలను ఆయన ఎక్కువ ఇష్టపడ్డాడు. చాలాసార్లు రాత్రి వేళల్లో ఆయన కొండల ప్రాంతంలోనికి వెళ్ళాడు. ఆ రోజుల్లో ముఖ్యంగా మనకు కావాల్సింది ఏమిటంటే మన ప్రభువుతో ఏకాంతంగా వెళ్ళడం, ఆయన పాదాల చెంత, ఆయన సన్నిధిలో కూర్చోవడం. ధ్యానం అనే కలను అందరం మర్చిపోయాం. రహస్యంగా తండ్రిని ఆరాధించడం మర్చిపోయాం. దేవుని కోసం నిరీక్షించి ఔషధాన్ని త్రాగడం మర్చిపోయాం. సారవంతమైన లోయ మంచిదే. గోధుమ పొలాల్లో పనివాళ్ళకక్కడ ఉంటారు. సూర్యాస్తమయం దాకా పంట కోస్తుంటారు. కానీ దూరాన కనిపిస్తున్నాయి కొండ. వచ్చిపోయే వాహనాల రొద అక్కడ లేదు. నన్ను పిలిచే ఒక స్వరం ఉంది. శిఖరాగ్రం నుండి ఏకాంతానికి లోయలో ఉండడం బాగానే ఉంది. రోజంతా పని చేయడం బాగా. నా ఆత్మ మటుకు శిఖరాగ్ర అనుభవం కోసం అరులు చాస్తూ ఉంది. కొండలపై తిరుగాడే దైవాత్మ, కొండలపై దొరికే ప్రశాంతత కోసం నా గుండె తహతహలాడుతూ. ప్రతి జీవితంలో దేవుడు మాత్రమే ప్రవేశించగల అతి పరిశుద్ధ స్థలము ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.